మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి శుభాభివందనాలు. ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని మొదటి ఆర్టికల్ గురించి తెలుసుకుందాం. ఆర్టికల్ 1. యూనియన్ పేరు, భూభాగం, name and territory of the union. ఈ ఆర్టికల్ మూడు ముఖ్యమైన విషయాలను తెలియజేస్తుంది. దేశం పేరు. భారతదేశం అంటే భారత్ అనేది రాష్ట్రాల యూనియన్. ఇది దేశానికి అధికారికంగా రెండు పేర్లను ఇస్తుంది. రాష్ట్రాల యూనియన్. భారతదేశం అనేది ఫెడరేషన్ కాదు. యూనియన్ అంటే ఏ రాష్ట్రానికి భారత యూనియన్ నుండి విడిపోయే హక్కు లేదు. భూభాగం. భారత భూభాగంలో ఏవి ఉంటాయో ఈ ఆర్టికల్ వివరిస్తుంది. రాష్ట్రాల భూభాగాలు, కేంద్రపాలిత ప్రాంతాలు. భారత ప్రభుత్వం ఎప్పుడైనా సముపార్జించే అంటే స్వాధీనం చేసుకునే ఇతర ప్రాంతాలు. సంక్షిప్తంగా చెప్పాలంటే భారతదేశం అంటే రాష్ట్రాల సమూహం మరియు దాని భౌగోళిక సరిహద్దులు ఏమిటో ఆర్టికల్ 1 వివరిస్తుంది. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. ధన్యవాదాలు. శుభదినం.